రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఆదివారం కొత్తగూడెం సింగరేణి ఆధ్వర్యంలో 48 ఎకరాల్లో 56, 76 కోట్ల రూపాయలతో నిర్మించిన 10.5 మెగావాట్ల సోలార్ పవర్ ప్యానెల్ ఉత్పత్తి ప్లాంట్లను ప్రారంభించారు. రాష్ట్ర ప్రజలకు క్వాలిటీ విద్యుత్ అందించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు, ఇల్లందు శాసనసభ్యులు కనకయ్య, శాసనసభ్యులు వెంకటేశ్వర్లు, మట్టా రాగమయి, శాసనసభ్యులు రామ్దాస్ నాయక్, శాసనసభ్యులు జారే ఆదినారాయణ, జిల్లా chairman Chandrasekhar, collector Priyanka, Singareni MD Balaram Naik, AITUC union నాయకులు సీతారామయ్య, ప్రసాద్, సింగరేణి కార్మికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. అలాగే పవన విద్యుత్ రంగంలో కూడా సింగరేణి ప్రవేశించేందుకు సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. పెరుగుతున్న రాష్ట్ర ఇంధన అవసరాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్య అంశాలు ఉన్న సాంప్రదాయేతర ఇంధన వనరులను ప్రోత్సహించాలనే లక్ష్యానికి అనుగుణంగా సింగరేణి తరపున చిరు భాగస్వామ్యాన్ని అందించడానికి మేము అదృష్టంగా భావిస్తున్నాము.
పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించి పెడుతూ దీన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్థ ఇది. అటువంటి సింగరేణి సంస్థని లాభాల బాటలో నడిపిస్తున్నటువంటి కార్మికుల్ని, యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అభినందించడమే కాదు, మున్ముందు మీరు సాధించి పెట్టేటువంటి లాభాల పంటని తప్పనిసరిగా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రగతితో పాటు కార్మికుల ప్రగతి కోసం కూడా పంచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. చాలామందికి రకరకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పాలించినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి కాలరీస్ గురించి గొప్పలు చెప్తూ మాటలు చెప్పిందే తప్ప సింగరేణి కాలరీస్ సంబంధించిన అభివృద్ధి గురించి కానీ, అందులో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరుల గురించి కానీ ఏమాత్రం చేయలేదని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. అలా చేయకపోవటం వల్లే ఈరోజు సింగరేణికి సంబంధించినటువంటి ఉద్యోగుల సంఖ్య తగ్గిపోయిందని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి సందేహం లేదు.
గారు వీటి మీద దృష్టి పెట్టాలి. మీరు ఎట్లాగో వ్యవసాయానికి ఉచితంగా ఇస్తున్నారు, మీరు ఇస్తే నేను ఎట్లాగట్లా పంటలు పండించగలుగుతా. దానికి వ్యవసాయదారులకు కూడా బోరుబావులకి పవర్ మనం సోలార్ ఇస్తే మీరు ఇచ్చే ఉచిత విద్యుత్ యొక్క నిధులు మిగులుతాయి. ఆ పైసలు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, హెల్త్కి, సంక్షేమానికి, ఎడ్యుకేషన్కి పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి నా పంపు సెట్లు 30 లక్షలు ఉన్నాయి. ఆ 30 లక్షలకి మీరు సోలార్కి కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానం చేసి రైతుల భాగస్వామ్యం కావాలంటే ఎంతో కొంత తీసుకొని ముందు రైతాంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క సోలార్ సిస్టమ్స్ని, అదేవిధంగా పేదలకు మనం 200 యూనిట్లు ఇస్తామని చెప్పాం. వాళ్ళకి అవకాశం ఉన్న కాడ నాకు తెలిసి చిన్నవాళ్ళకు కూడా అన్ని స్లాబ్ ఇళ్ళే వచ్చినాయి. భవిష్యత్తులో ఈ పనులకే వాడేటట్టుగా మీరు వాడుకోవాలి. అందుకని ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా మన మనిషే కాబట్టి ఆ నిధులు సపరేట్గా పెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధికి వాడాలని చెప్పి అందుట్లో కూడా హెల్త్, ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చి మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇస్తే ఈ ప్రాంత ప్రజలు, యువకులు, ముఖ్యంగా గిరిజనులు, గోండులు ఉన్నారు, కోయలు ఉన్నారు, లంబాడీలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. ఈ ప్రాంతంలో వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్ ట్రైనింగ్ కానీ, అదేవిధంగా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కానీ, దీనికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థలు ఏదైనా అవకాశాలు వస్తే ఆ గిరిజన యువతి యువకులకు మనం అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. వీటి మీద
ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మన ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసి, మనందరికీ అభిమాన పాత్రులైనటువంటి భట్టి విక్రమార్క గారు, అలాగే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అభివృద్ధిలో తనదంటూ ఒక పాత్రని నిర్వర్తించి తద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి మన తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే నా సహచర శాసనసభ్యులు కనకయ్య గారు, రాగమయి గారు, రామదాస్ గారు, పాయం గారు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్.